హాయ్ అండి, welcome to Ramya's kitchen. ఈరోజు మైదాపిండి పంచదార వాడకుండా గోధుమపిండి బెల్లంతో హెల్తీగా డ్రై ఫ్రూట్ కేక్ చేశానండి. వీలైతే మీరు మైదాపిండితో కూడా చేసుకోవచ్చు. అది కూడా ఎగ్ వాడకుండా ఎగ్లెస్ స్పాంజ్ కేక్. చూడండి, స్పాంజీగా ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో. పిల్లలు కేక్ అడిగితే ఇలా హెల్తీగా పెట్టండి, ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. నేను చెప్పిన విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 1.5 కప్ గోధుమ పిండి, సోడా, బేకింగ్ పౌడర్ జల్లెడలో వేసి జల్లించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్ పెరుగు మరియు 1 కప్ తురిమిన బెల్లం, కొంచెం సాల్ట్, ఇంకా నెయ్యి అయినా ఆయిల్ అయినా వాడచ్చు, మీ ఇష్టం. అది 1 కప్ హాఫ్ కప్ వేసి మొత్తాన్ని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని వడగట్టేస్తున్నాను, ఎందుకంటే బెల్లంలో రాళ్ళు లాంటివి ఉంటాయి కదా. ఇలా వడగట్టుకున్నాక ఇందాక జల్లించుకున్న పిండిని వేసి కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ గట్టిగా ఉంటే పాలు వేసుకోవాలి. ఈ మొత్తాన్ని మరోసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. డ్రై ఫ్రూట్స్ మరియు టూటీ ఫ్రూటీస్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. కేక్ టిన్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేయాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే వేసుకోండి. నేను నెయ్యి అప్లై చేస్తున్నా. కొంచెం గోధుమ పిండి స్ప్రెడ్ చేసుకోవాలి. కేక్ అతుక్కోకుండా ఊడి వస్తుంది. ఆ తర్వాత ఒక మందపాటి గిన్నె పెట్టి 5 మినిట్స్ వెయిట్ చేసుకోవాలి. తర్వాత కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసి 2-3 టైమ్స్ ఇలా ట్యాప్ చేయాలి. ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. మళ్ళీ పైనుండి డ్రై ఫ్రూట్స్ వేసుకొని మనం వేడి చేసి పెట్టుకున్న గిన్నెలో కేక్ టిన్ పెట్టి 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాలి. మరియు 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టాలి. అంతేనండి, మన healthy dry fruits cake ready. Spongy స్పాంజీగా fluffy ఫ్లఫీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు.